ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. నీ కథల్ చెవులలో సోకుట మొదలుగా పులకాంకరంబు మేన పుట్టువాడు, నయమైన నీ దివ్య నామ కీర్తనలోన మగ్నుడై దేహంబు మరచువాడు, ఫాలంబుతో నీదు పాద యుగ్మంబునకు ప్రేమతో దండమర్పించువాడు. ఆ పుండరీకాక్ష హా రామ హరియంచు వేట్కతో కేకలు వేయువాడు, చిత్త కమలంబునను నిన్ను చేర్చువాడు, నీదులోకంబునందుండు నీరజాక్ష, నీదులోకంబునందుండు నీరజాక్ష, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార దురిత నరసింహ నరసింహ దురిత దూరా. అందరేమైన నిన్నడుగ వచ్చెడరంచు, అందరేమైన నిన్నడుగ వచ్చెదరంచు క్షీరసాగరమందు చేరినావు. నీ చుట్టూ సేవకుల్ నిలువకుండుటకునై భైద సర్పంబు మీద పండినావు. భక్త బృందంబు వెంటబడి చరించదరంచు జగసిపోయడి పక్షి నెక్కినావు. మౌనులు నీ ద్వారమాశింపకుండకు మంచి యోధుల కాపలు కావలుంచినావు. మౌనులు నీ ద్వారమాశింపకుండకు మంచి యోధుల కావలుంచినావు. లావు గలవాడవైతి ఏలాగు నేను నిన్ను చూచును నా తండ్రి నీరజాక్ష. ఏలాగు ఏ నేను నిన్ను చూతును నా తండ్రి నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా. భగవంతుడికి అనుగ్రహంతో మనము ఈ పన్నెండవ రోజున నరసింహ పురాణంలో తదుపరి అంశాలను తెలుసుకుంటున్నాం. మరలా ఈ విధంగా ఆ వాసుదేవ మంత్రాన్ని జపం చేయమని చెప్పి చెప్పడం, ఆ వాసుదేవ మంత్రాన్ని మార్కండేయుడు భక్తి శ్రద్ధలతో తపస్సు చేస్తూ ఉండడం, ఆ విషయాన్ని తెలుసుకున్నాం. ఈ రోజు పన్నెండవ రోజు తదుపరి అంశాన్ని మనం తెలుసుకుంటున్నాం. తిరిగి వ్యాసులు వారు చెబుతున్నారు, అలా ఆ విధంగా భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తూ ఉన్నటువంటి మార్కండేయుడి యొక్క మనస్సు జగత్తును పరిపాలించేటువంటిది జగన్నాథుడైనటువంటి భగవంతుని యందు లగ్నమైంది పూర్తిగా. ఆ తర్వాత యముని యొక్క ఆజ్ఞ చేత అలా వచ్చినటువంటి యమదూతలు, ఆ యమభటులు పాశములను పట్టుకుని చేతులు పట్టుకున్నటువంటి వారై మార్కండేయుని తీసుకుపోవడంచారు. కానీ విష్ణుదూతలు వారిని కొట్టి వారిని యమలోకానికి పంపించేశారు. విష్ణుదూతలు శూలముతో పొడవగా యమదూతలు మార్కండేయుని విడిచిపెట్టేసేసి మృత్యుదేవతే వచ్చి తీసుకువెళ్తుంది అని అనుకున్నారు. అప్పుడు విష్ణుదూత ఇలా అంటున్నారు, లోక ప్రభు అయినటువంటి జగన్నాథుడైనటువంటి ఆయన ధరించినటువంటి శాంగము, శంఖ చక్ర గదా పద్మధరం అంటాం. ఆయన పట్టుకునేటువంటి నాలుగు ఆయుధాలలో పాంచజన్యము, శంఖం పేరు పాంచజన్యం, శాంగాయుధం, ఆ ధనుస్సుని శాంగము అంటాం. కౌముది గద, సుదర్శన చక్రం, పాంచజన్య శంఖం, కౌముది గద, ఇలా ధరించేటువంటి ఆయన యొక్క ఆయుధాల యొక్క వర్ణములు. ఆ పేరున ఈ ధరించినటువంటి శాంగం అనేటువంటి ధనుస్సు కలిగినటువంటి మా దేవుడు మా స్వామి యొక్క నామం ఎక్కడైతే వినపడుతుందో అతంతా సంహరించేటువంటి మృత్యుదేవత కానీ కాలం కానీ పరాక్రమం లేనటువంటి వారు అవుతారు. ఆయనే కాలచక్రేశ్వరుడు, కాలపురుషుడు, అనంతానంత దేవుడు, మృత్యుని జయించినటువంటి వాడు. అంచేత ఎవరైతే భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క మంత్రాన్ని కానీ ఆ ద్వాదశాక్షరి మహామంత్రమైనటువంటి ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని జపిస్తారో వారికి ఎటువంటి మృత్యు భయములు కలగవని చెప్పి ఆ విష్ణుదూతలు కాల దేవత పురుషుడైనటువంటి కాలపురుషుడైనటువంటి వాని యొక్క స్వరూప వర్ణన చేశారు. అప్పుడు వ్యాసులు వారు అంటున్న తర్వాత యముడే స్వయంగా వచ్చాడు. అలా మార్కండేయుడి పక్కన నిల్చున్న, నువ్వు రావాలి, నీ మృత్యు ఆసనమైపోయింది, నిన్ను మేము తీసుకువెళ్ళిపోవాలి అని చెప్పాడు. అలా విష్ణుకి ఇంకట భయం చేత దగ్గరకు రాకుండా యమధర్మరాజు కూడా అక్కడే తిరుగుతూ ఉన్నాడు.
విష్ణు కింకరులు ఇనప రోకళ్ళు పట్టుకుని విష్ణువు యొక్క ఆజ్ఞ వల్ల ఈ రోజు మృత్యుదేవతను చంపుతామని నిశ్చయించుకున్నారంతే వాళ్ళు కూడా. తర్వాత మహాబుద్ధిశాలి అయినటువంటి మార్కండేయుడు తన మనస్సుని విష్ణువు యందు లగ్నం చేసినటువంటి వాడై, ఆ లగ్నం చేసిన మనస్సు గలవాడు కాబట్టి దేవదేవుడైనటువంటి జనార్దనుని స్తోత్రం చేశాడు. పిమ్మట మార్కండేయుడి యొక్క చెవి యందు విష్ణుమూర్తే స్వయంగా వచ్చి ఒక స్తోత్రాన్ని, మార్కండేయ యొక్క మాధవ స్తుతి అంటాం, ఆ స్తోత్రాన్ని విష్ణుమూర్తి స్వయంగా మార్కండేయ యొక్క చెవిలో చెప్పాడు అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటాం. పదమూడవ రోజున ఆ స్తోత్రంలో కలిసినటువంటి మిగతా అంశాన్ని తెలియజేసుకుందాం. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర తంత్రౌషధ అస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాదురస్వనాజ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభరహరాయ ఓం భద్రహ్మణే పరం జ్యోతిషే నమః. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. శ్రీ గోవిందాయ నమో నమః. అచ్యుతానంద గోవిందాయ నమః. ఓం క్రీం అచ్యుతానంద గోవిందాయ నమః. ఓం క్రీం అచ్యుతానంద గోవిందాయ నమః. సర్వపాప వినాశిని, సర్వమృత్యుహారిణి, సర్వబాధా నివారిణి అయినటువంటి ఈ క్రీం అచ్యుతానంద గోవింద అనేటువంటి నామాన్ని ఎవరైతే చేస్తారో వారికి ఈతి బాధలు, ఆరోగ్య బాధలు, దారిద్ర్య బాధలు, రోగ రుణ శత్రు బాధలు ఏవి కూడా ఉండవని చెప్పి అనేక ఉపనిషత్తుల్లో అనేకమైనటువంటి శాస్త్రంలో తెలియబడింది అని తెలియజేస్తూ ప్రతిరోజు కూడా ప్రతి నిత్యము కూడా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా క్రీం అచ్యుతానంద గోవింద, క్రీం అచ్యుతానంద గోవింద, క్రీం అచ్యుతానంద గోవింద అనేటువంటి నామాన్ని స్మరించండి. ఆయురారోగ్య భోగ భాగ్య సౌఖ్యములతో వెలస విర వెలసల్లండి అని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మంగళ మంగళాశాసనములు చెప్పుకుంటున్నాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ జగన్నాథాయ సార్వభౌమాయ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.